పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ysrcp పార్టీ కార్యాలయంలో పాలకొల్లు ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి గూడాల శ్రీహరి గోపాలరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మొన్న జరిగిన ప్రజాగళం మీటింగ్లో మన ప్రత్యర్థి రామానాయుడు గారు మాట్లాడిన మాటలు చాలా అసభ్యకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చో ఎక్కడి నుంచో వచ్చావు అనే పదం ఆయన ఎక్కడి నుంచి వచ్చాడనేది ఒకసారి గమనించాలి. నేను గతంలో పాలకొల్లు డివిజన్లో ఉన్న వీరవాసరం నుంచి వచ్చాను. అలాగే అక్కడ ఏం సేవలు చేశాడు, అక్కడ ఏం ఏం సేవలు చేశాడు అని అడుగుతున్నారు కదా ఆయన. అక్కడ ఏం సేవలు చేశానో అడిగి తెలుసుకోమనాలి. ఈయనకిలాగా పక్క వాళ్ళ డబ్బులతో సేవ చేసి ఆయన పేరు వేసుకోవడం అలాంటి పనులు నేను చేయను. ఎందుకంటే నా సొంత రూపాయలతో నేను ఖర్చు పెట్టుకుని అప్పుడు మన కరోనా టైంలో ఏ సేవ చేశాననేది వీరవాసరంలో అడిగి తెలుసుకోవాలి. అంతేగాని ట్రీ కార్డ్స్ అని చెప్పేసి చెట్టుకి రెండు వేలు వసూలు చేయడం, దానికి ఆరు వందలు ఖర్చు పెట్టడం, ఇవ ఇలాంటి పనులు నేను చేయలేదు రామనాయుడు గారు. మీరు చేసిన పనివి ఏది కరెక్ట్గా లేకుండా ఎదుటి వాళ్ళ మీద దూషించడం వందకి వంద శాతం. అలాగే మీ చంద్రబాబు నాయుడు గారికి మీకు మీ కూటమిలో వ్యక్తి అంటే janasena నుంచి ఉన్న మన బన్నీవాస్ గారికి ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచన, అంటే మీకు ఆ janasena అంటే సులకనా భావంతో ఉన్నారు కాబట్టి అతన్ని స్టేజ్ మీద కూడా అవకాశం ఇవ్వకోకుండా మీరు దారుణంగా వ్యవహరించి బన్నీవాస్ గారిని కింద పెట్టి మీరు పైన ఉన్నారు. అలాగే మీరు ఇంకొక విషయం ఏం చేశారు, పైన కూడా గతంలో అంగర రామ్మోహన్ రావు గారిని ఫ్లెక్సీ పెడితే తీయించేసిన గొప్ప వ్యక్తి అంటే టీడీ జనార్దన్ గారి సమక్షంలో జరిగిన ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ టీడీ జనార్దన్ గారి సమక్షంలో జరిగిన ఈ విషయాన్ని ఆ రోజు రా అంగర రామ్మోహన్ రావు అనే బీసీ వ్యక్తి మీకు అవసరం లేదు ఆ రోజు. ఈరోజు ఎలక్షన్ వచ్చింది కాబట్టి బీసీ వ్యక్తిని బీసీ కార్డును వాడుకోవాలి కాబట్టి బీసీ వ్యక్తి అయిన అంగర రామ్మోహన్ గారిని తిప్పుకోవడం, ఆయన వెనకాల ఎక్కించుకోవడం చేస్తున్నారు. అంటే మీరు చేసేదంతా ఓటు రాజకీయం, దొంగ రాజకీయం చేస్తున్నారు. అంత ప్రేమ ఉన్న వ్యక్తి మీరు రామానాయుడు గారు, అంత ప్రేమ ఉంటే అదే అంగర రామ్మోహన్ గారిని మీరు కూడా ఎందుకు తిప్పుకోలేదు? గత కాలంలో ఎమ్మెల్సీగా పదకొండు సంవత్సరాలు ఆయన విప్పుగా ఉన్న వ్యక్తిని కూడా మీరు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఆయన చేత ఆయన పెట్టిన ఫ్లెక్సీ ఎందుకు తీయించారు? అప్పుడు మీ జిల్లా కార్యదర్శి అయిన టీడీ జనార్దన్ గారి సమక్షంలో కూడా గొడవ జరిగింది దీని గురించి.
రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి సారీ రాష్ట్ర కార్యదర్శి టిడి జనార్దన్ గారి సమక్షంలో గొడవ జరిగింది. అంటే మీకు ఎలా అవసరం అయితే అలా వాడుకునే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి రామానాయుడు గారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు ysrcp లో లేరు. ఇక్కడ ysrcp ఒక ప్రజల్ని ఉద్దేశించి నాయకులు కానీ అలాగే కార్యకర్తలు కానీ ఎక్కడ రాంగ్ చేయడం కానీ, మీకులాగా ఫోటోలకి వీడియోలకి విలువలు ఇవ్వడం కానీ అది లేదు.